క్రైస్తవుల నుంచి మీ ఒక్కరికే థ్రెడ్ థ్రెడ్ ఉంది అంటారా ఇంకా ఎవరికైనా ఉందా అభినయ దర్శన్ గారికి కూడా థ్రెడ్ ఉంది కూడా థ్రెడ్ ఉంది గట్టిగా చాలా మంది ఎవరెవరు మాట్లాడుతున్నారో వారందరికీ త్రిట్ ఉంది నాకు మాత్రమే కాదు కానీ నాకు త్రిట్ ఉందన్న విషయం ప్రజలందరికీ తెలిసిపోయింది ఎందుకంటే వాళ్ళు ఓపెన్ గా నా పేరు చెప్పారు కాబట్టి ఎందుకంటే ఆ రోజు కూడా మీరు ప్రవీణ్ పాఠాల హత్య వెనుక అంటే ఓపెన్ గా చెప్పారు మీడియా ముఖంగానే రాధా మనోహర్ దాస్ గారి హస్తం కూడా ఉందని నాకు అనుమానం ఉంది అని చెప్పేసి మీరు చెప్పారు అవును అంటే తన మీద ఎందుకుంది అంటారు మీరు రాధా మనోహర్ దాస్ ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందమ్మా ఏ ఏరియాలో అయితే అన్న చనిపోయారు ఆ ఏరియాలో ధవళేశ్వరంలో పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు రాధా మనోహర్ దాస్ వేసినప్పుడు రాజమండ్రి పాస్టర్ సంత ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ పెట్టారు రాధా దాస్ ను అరెస్ట్ చేయాలని పోలీసులు పట్టించుకోవాలి రెండో రోజే జరిగిందమ్మా ఇన్సిడెంట్ అక్కడ అన్నతో చాలా డిబేట్స్ లో కూర్చున్నాడు రాధా మనోహర్ దాస్ డిబేట్స్ లో గొడవలు అయ్యాయి మధ్యలోనే లేసి వెళ్ళిపోయాడు రాధా మనోహర్ దాస్ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అన్నది కాదమ్మా వీళ్ళని ముందుకు నడిపించే ఏదో బలమైన శక్తి అనుకుంది మతం పేరుతో మనుషులను విడదీస్తూ హిందువులు ముస్లింలు క్రైస్తవులు వేరు వేరు మీరు కలవకూడదని చెబుతూ వీళ్ళ కొట్టుకునేలా చేస్తున్న ఏవో బలమైన శక్తులు ఆయన మరణం అనుకున్నాయని నేను నమ్ముతున్నాను సహజంగా అమ్మా చిన్న విషయం చెప్తాను నేను ఒక లాయర్ను కాబట్టి ఒక హత్య జరిగితే నాలుగు కారణాలు ఉంటాయమ్మా ఒకటి హత్య జరిగిందంటే ఆ హత్య వల్ల ఎవరికో లాభం ఉండాలి లేదు హత్య జరిగిందంటే ఆ హత్య వెనుక ఎవరికో పగుండాలి లేదు హత్య జరిగిందంటే ఆ హత్య ఖచ్చితంగా ఏమంటారమ్మా దాన్ని భయపడిన వాళ్ళైనా చేస్తుండాలి ఏదైనా ఎదుగుదల చూసి ఓర్చుకోలేని వాళ్ళైనా చేస్తుండాలి ఈ కారణాలను మనం చూస్తే ఈయన వల్ల ఎవరికి ప్రమాదం వాళ్ళైనా చంపు ఉండాలి లేదు ఏనంటే భయపడే వాళ్ళైనా చేస్తుండాలి ఏనంటే గెట్టిన వాళ్ళైనా చేస్తుండాలి లేదు ఏం చనిపోతే లాభం కలిసి వచ్చింది అనుకునే వాళ్ళైనా చేస్తుండాలి మేము మేమేమన్నామంటే కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఆయన కంపెనీలో పనిచేస్తున్న వ్యక్తుల దగ్గర నుంచి అన్ని రకాల వ్యక్తుల్ని కొంతమంది మీ పాస్టర్స్ చేశారేమంటున్నారు పాస్టర్స్ అయితే వదిలిపెడతారా నేను నిన్న ఒకటే మాట చెప్పాను సిగ్నేచర్ స్టూడియోలో సిగ్నేచర్ స్టూడియోలో కాదు ఒక ఛానల్లో మాట్లాడుకుంటూ చెప్పాను హిందువులో ముస్లింలో దళితులు అయితే మీరు చూసుకోండి ఆయన ఏదైనా చేసింది క్రైస్తవులు అయితే వాడిని నడి రోడ్డు మీద నరుకుతానని చెప్పాను నేను అనుమానాలు ఉన్నాయి సార్ ఎందుకంటే క్రైస్తవులు కూడా చేసి ఉండొచ్చు ఎందుకంటే ప్రవీణ్ గారు ఒక స్థాయికి ఎదిగారు తను తన ఎదుగుదలను ఓడ్చుకోలేదు క్రైస్తవులకి ఈర్షుంటే పుల్లగొండ మాటలు చెప్తారు కానీ హత్య చేసి అంత ధైర్యం చేయరమ్మా ఇలా ఏం చేస్తారు చల్లాలి అని చూస్తారు అంతే అంతే కానీ ప్రాణాలు ఓకే అట్లా చంపరు ఒకవేళ అట్లా చేశాడు అంటే వాడు తోడేలే వాడు ఎవడైనా గానీ నిర్దక్షిణంగా వాడిని నడు రోడ్డు మీద ఉదయాల్సింది దాని వెనకే ఉన్నారు వాళ్ళు బయటకు రావాలమ్మా అంటే ఇప్పుడు ఒక్క విషయం అడుగుతా సార్ క్రైస్తవులు అందరికి సాహసించారు ప్రాణాలు తీసే అంత కాదు వాళ్ళు బురద జల్లే వ్యవహారమే చేస్తారు అని అన్నారు కదా అంటే ఎందుకు అంత నమ్మకంగా చెప్తున్నారు సార్ ఇప్పుడు అంటే ఇక్కడ నా మీద టార్గెట్ చేసిన పాస్టర్స్ బురద పోసారు చంపాలనుకోలేదు హిందువులు కానీ ముస్లింలు కానీ ముస్లింలు ఫురాన్ నమ్ముతారు చనిపోవడానికి ముందు మహమ్మద్ గారి గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు ఆ ఒక షమి అనే ఒక పర్సన్ నీ కళ్ళు పీకుతాం రా రాస్తాం పెద్దలు పాలు పెదాలు సిలవకి ఏలాడి తీస్తాం అని చెప్పి మాట్లాడాడు కాబట్టి ఆ వైపున అనుమానం పోయింది ఓకే ఇక హిందువులు అంటారా మొదటి నుంచి ఆయనకున్న శత్రువులు హిందుత్వవాదులే ఏ డిబేట్ జరిగినా ఆయన ఢీకున్నది వాళ్ళనే అట్లానే మనం ఉంది క్రైస్తవుల్లో ఎవరితో గొడవలు ఉన్నాయని ఒకవేళ ఆయన ఎదుగుదల తట్టుకోలేక ఎవరైనా చేస్తుంటే వాడిని నడు రోడ్డు మీద మేమే కుట్లు తీస్తుంటాం మాకు అప్పచెప్పండి చాలా అక్కడ చంపి మేము జైలుకి పోతాం అంటున్నాం అంతే మీరు మీరు అనేది కూడా కరెక్ట్ ఇప్పుడు ఎక్కడ క్రైస్తవులు ఇలా మాట్లాడలేదు కాబట్టి ఎప్పుడు కూడా ఇలా చెయ్యరు అనేది మీరు ఇప్పుడు నేను మాట్లాడమే పెద్ద విచిత్రం ఉంది క్రైస్తవులు కూడా ఎందుకంటే నేను ఎందుకు మాట్లాడుతున్నాడు అని చనిపోయిన వ్యక్తి మీద మనం ఎలాంటి ఎలిగేషన్స్ చేయకూడదు కానీ ఒక్క విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజల్లో ఈ కోణంలో అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి ఏమనంటే ఇప్పుడు ముస్లింల గురించి కావచ్చు సీతారాముడు గురించి కూడా మరి ప్రవీణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది కొన్ని వ్యాఖ్యలు చేశారు నెగటివ్ గా వ్యాఖ్యలు చేశారు అంటే హిందువులు కూడా మాట్లాడారు ముస్లింలు మాట్లాడారు ఓకే అంటే ఇప్పుడు ఇంత తెలిసిన వ్యక్తి ఇన్ని రకాలుగా సువార్తను ప్రకటించే వ్యక్తి అన్ని తెలిసిన వ్యక్తి కదా ప్రవీణ్ గారు తను కూడా మాట్లాడడం అనేది అంత ఇప్పుడు ఏ సందర్భంలో మాట్లాడాడు ఎలాంటి ఎలాంటి పరిస్థితుల మధ్య మాట్లాడాడు అనేది కూడా చూడాలి కదా నేనేమనుకుంటానంటే లాజికల్ గా తర్కానికి నిలబడే మాట మాట్లాడతాడు ఆయన అటు ఇంకా మాట్లాడు అవతల వ్యక్తి అంటేనే తన నుంచి వస్తా సమాధానం చెప్తాడు మీరు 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 ఒక మాట అండి దాన్ని మీకే మళ్ళీ చురకలేస్తాడు ఆయన తిప్పి అంత నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఆయన మీరు రాధా మనోహర్ దాస్ బైబుల్ గ్రంథాన్ని పట్టుకొని లంచల బైబుల్ అన్నాడు వెళ్ళలేదమ్మా బొకడా బైబుల్ అన్నాడు వినలేదా మరియు రోమా సైనికుడితో పనుకొని వేసును కన్నది అని అడిగిన లేదా మీరు ఎప్పుడైనా రాధా మనోహర్ని అడిగారా ఏంటి అంటే మాట్లాడుతున్నారని మీరు ఉండాలి తల్లి పరిస్థితులు అట్లున్నాయి ఇప్పుడు యాక్షన్ కి రియాక్షన్ ఉంటుంది కదా స్పందన అనేది ఉంటుంది కదమ్మా కొంతకాలం ఎవరు మాట్లాడలే కానీ ఇప్పుడు క్రిస్టియన్టీలు కూడా కొంతమంది ప్రశ్నిస్తా ఉన్నారు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీకు క్రిస్టియన్స్ అంటే పడదా అని కూడా అడిగి అడిగారు కదా నేనే వెళ్ళాను నేనే అడిగాను మిమ్మల్ని అని కదా వాళ్ళు గొర్రెలమ్మ అని ఉంటాడు రకరకాలుగా మాట్లాడుంటాడు ఇక అప్పుడు మిమ్మల్ని లైవ్ లోకి తీసుకున్నారు నేను వచ్చానా ఫోన్ మీకే చేశారు నేను రాలేదు కదమ్మా మీకు ఫోన్ చేశాడు మాట్లాడాడు నాకు ఫోన్ చేయడం నా పేరు నా పేరు చూసారమ్మా నా పేరు చెబితేనే గజగజలాడిపోతాడు

ఖచ్చితంగా తీసుకుంటాను సార్ ఎందుకు తీసుకుంటానంటే కూడా సార్ ఎందుకు తీసుకుంటానంటే ఇప్పుడు ఈ మతాలు కులాలు ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నాయి స్టార్టింగ్ నుంచి లేవు నిజం అదే కదా మనం తయారు చేయలేదు కరెక్టే కానీ ఈ మతాలు అనేటివి ఎక్కడ సృష్టించుకున్నా మనుషులు సృష్టించుకున్నారు కానీ మనుషులందరిది కూడా ఒకటే మతం అది ఇండియన్ ఓకే ఆ ఇండియన్ మతంలో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ మత కలోహాలు పెంచుకుంటూ ఈ మత ఈ మతాలను విద్వేషించుకుంటూ ఇచ్చే హక్కు ఎవరిచ్చారండి తిరిగే హక్కు ఎవరికి ఎవరికి లేదు అయితే నేను స్వయంగా ఒకటి అడుగుతున్నాను హిందువులు మాట్లాడము క్రిస్టియన్లను అవమానించడం అనేది అది తప్పే ముస్లింలు క్రిస్టియన్ అవమానించడం తప్పే ఇప్పుడు క్రిస్టియన్లు కూడా వాళ్ళు అనమాట శివాజీ సేన అనే ఛానల్ చూసారా సనాతన సనాతన సేన మోక్షధర్మ అనుకుంటా ఒక ఇరవై ముప్పై మంది కూర్చుంటారు ఇక వాళ్ళు మాట్లాడుతుంటే కళ్ళల్లోంచి రక్తం వస్తుంది చెవుల్లోంచి నుంచి రక్తం వస్తుంది ఇన్ని బూతులు ఉన్నాయా తెలుగులో అని చూస్తాం మనం అట్లా ఒక ఇరవై ముప్పై ఛానల్స్ ఉన్నాయి ఎప్పుడు చూసినా మరి లా అంటారు ఒక మాట కదా నేనేమంటున్నానని చెప్పిన మీరు ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు కదా నేను అసలు హిందుత్వం గురించి కానీ వాళ్ళ ఎవరి గురించి నేను మాట్లాడను నా ఛానల్ని నేను పూర్తిగా డిలీట్ చేస్తాను వీళ్ళని ఎవరిని క్రైస్తవుల జోలికి రావద్దని చెప్పండి ఖచ్చితంగా క్రైస్తవుల గురించి కానీ బైబుల్ గురించి కానీ ఒక్క వీడియో చేసినా మేము విరుచుకుపడతాం మా జోలికి రాము అని చెప్పమనండి నా ఛానల్ నేను పక్కన పెట్టేస్తాను ఒక్క మాట కూడా మాట్లాడి మాట చెప్పమనండి వాళ్ళని ఖచ్చితంగా సార్ మా మీడియా ముఖంగా కూడా మేము ఇదే మాట అడుగుతాము ఇదే మాట కూడా మేము అందరు అంటే క్రైస్తవులు ఇది ఇది కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కలిసి కావాల్సింది మీరు ఇవ్వండి మీ జోలికి వీళ్ళు రారు అని చెప్తాము మేము కానీ ఒక్క విషయం ఏంటంటే హిందువులు ఒక మాట అడుగుతున్నారు హిందువులు కానీ ముస్లింలు కానీ వాళ్లకు మీరు ఇప్పుడు ఈ సమాధానం కావాలి మీ సమాధానము వాళ్ళు ఏమడుగుతున్నారంటే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులను ఎప్పుడు కూడా మా దాంట్లోకి రండి మా మతంలో చేరండి అని మేము లాగట్లేదు కానీ క్రైస్తవులు ఎందుకు ఇంటింటికి తిరిగి సువార్తను ప్రకటిస్తూ ఆ ఇంట్లో వాళ్ళు మొత్తం కూడా వాళ్ళలోకి లాక్కుంటున్నారు హిందువులని మొత్తం కూడా క్రిస్టియన్ లోకి లాక్కుంటున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ మా హిందూ సాంప్రదాయాన్ని మా సనాతన ధర్మాన్ని మట్టి కర్పిస్తున్నారు వీళ్ళు అలా ప్రశ్న అయిపోయింది దానికి చెప్తారు నేను చెప్తాను ఆ మాటనే వాళ్ళు ఎవరు వాళ్ళకి మినిమం పదో తరగతి కూడా చదువు ఉండకపోవచ్చు లేకపోతే చదివితే వాళ్ళకి నాలెడ్జ్ ఉండకపోవచ్చు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది మత స్వేచ్ఛ అని అంటే అమ్మా ప్రాక్టీస్ మతాన్ని ప్రాక్టీస్ చేసే స్వేచ్ఛ ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్టికల్స్ ఏమని చెప్తాయంటే భారతదేశంలో పుట్టిన పౌరసత్వం ఉన్న ఎవరైనా వాళ్ళకి నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు ఆ మతాన్ని ప్రాక్టీస్ చేయొచ్చు అంటే దాని ఉద్దేశం ఏంటంటే దాని అర్థం ఏంటంటే మీరు ఎక్కడైనా నిర్భయంగా మీ మతం గురించి చెప్పుకోవచ్చు రైట్ టు ప్రాక్టీస్ అది రెండో విషయం వినండి రెండో విషయం చూడాలి వినండి ఫోర్స్ అనేది అబద్ధం అమ్మా అది మాట నన్ను ఫోర్స్ చేసి మీ మతంలోకి మార్చండి పోనీ జీవితకాలం ఇక్కడ కూర్చోండి మీరు నేను ఫోర్స్ చేస్తాను మీరు క్రిస్టియన్టీలకు వస్తారా అది ఎట్లా సాధ్యం అమ్మా ఇవన్నీ బుద్ధి తక్కువ మాటలు సుప్రీంకోర్టు పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వ్యక్తికి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండితే ఎవరైనా పెళ్ళే చేసుకోవచ్చు వాడికి అమ్మానాలనే అన్ని వాడిని ఆపలేకపోతున్నారు నేను మేజర్ అంటున్నాడు అలాంటిది వాడికి నచ్చినటువంటి మతాన్ని స్వీకరించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఇచ్చినప్పుడు మాకు బైబుల్ ఏం చెబుతుంది అంటే అమ్మా యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఆయన మనుషులను పాపం నుండి మరణం నుంచి విడిపించడానికి సిలవులో బలై మూడో రోజు తిరిగి లేచి పరలోకానికి వెళ్ళారు వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఏం చెప్తారంటే ఏ మనిషి కూడా ఇక పరలోకానికి రావడానికి పాపం గురించి భయపడాల్సినటువంటి అవసరం ఉండదు దాన్ని నేను సిలవులో జయించాను కాబట్టి పాప క్షమాపణ నా మందు విశ్వాసం ఉంచే వారికి దొరుకుతుంది ఈ విషయం ప్రపంచానికి చెప్పండి నన్ను నమ్మిన వారు ఎవరు కూడా అగ్నిగుండానికి వెళ్లరు నేను వాళ్ళని వెళ్ళనివ్వును నేను వచ్చాను బలియాగం జరిగింది తిరిగి లేచాను అని చెప్పండి అని మాకు ఆజ్ఞ ఇచ్చాడు రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఉన్నప్పుడు మేము నమ్ముకున్నటువంటి దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మేము సువార్త ప్రకటిస్తూ తిరుగుతూ ఉంటాం మేము చెప్పేది అదే ఇవాళ మనిషికి ఏదన్నా ఒక పని చేయగానే తప్పు చేసే అన్న కన్సర్న్ ఒక ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది అరే ఎలా అన్నానేంటి ఎలా మాట్లాడానేంటి అని ఇప్పుడు ఇవాళ కొంతమంది పుణ్యం వస్తుందని గుడికి వెళ్తారు నువ్వు కొంతమంది అన్నదానం చేస్తారు కొంతమంది యజ్ఞాలు యాగాలు చేస్తారు కొంతమంది నమాజులు చేస్తారు ఇదంతా దేనికోసం ఉంటే చనిపోయిన తర్వాత ఆత్మక శాంతి కలగాలి మీరు ఇక్కడ కూర్చోగానే చెప్పారు ఒక మాట ప్రవీణ్ పగడాలి గారు ఆత్మక శాంతి కలగాలి అని మీరు నమ్ముతున్నారు కదా ఆత్మ అనేది ఒకటి ఉంది అని బైబులే ఉంటుంది అంటే మనిషికి చావు అనేది ముగింపు కాదు ఆత్మ కొనసాగుతూ ఉంటుంది ఆత్మ జీవితం మనిషిని తీసుకెళ్ళి మీరు పాతి మనిషిని తీసుకెళ్లి తగలబెట్టినా మనిషిని సముద్రంలో పడేసిన అన్నీ కూడా మళ్ళీ ప్రాణం పోసుకొని తిరిగి దేవుని ముందు నిలబడే రోజు ఒకటి ఉంది పునరుద్ధాన దినం అని బైబుల్ చెప్తా ఉంది అట్లాంటప్పుడు ప్రతి మనిషి ఆత్మ అంటే దేవుడే బలైపోయాడు మనిషి కోసం అంటే మనిషి అంత విలువైన వాడు అని మేము ఆలోచిస్తాం ఆలోచించి అగ్నిగుండంలో పడితే ఆత్మ బయటికి రావడానికి దారుండదు కనుక మాకు తెలిసిన ఈ న్యూస్ ప్రజలందరికీ చెప్పాలి అని తాపత్రయ పడతాం దేవుని వాక్యాన్ని బట్టి ఫర్ ఎగ్జాంపుల్ పలానా షాప్లో వంద రూపాయలకి పది షర్ట్లు ఇస్తున్నారు అనుకోమా నా వాళ్ళు అందరికీ చెప్పుకుంటారు కదా అక్కడికి వెళ్ళి కొనుక్కుంటారా ఇది నాకు మూవీ బాగుందనుకో నా ఫ్రెండ్స్కి చెప్తాం కదా సూపర్ ఉందరా మూవీ చూడండి అది ఏసుక్రీస్తు ప్రభు గురించి కూడా మేము అలాగే చెప్తాం ఏమనంటే ఒక్కసారి ఆయన దగ్గరికి రండి అని ఇప్పుడు మీకు ఇష్టం లేదు మీరు ఏం చెప్పొచ్చు అంటే నాకు ఇష్టం లేదు అని చెప్పొచ్చు బలవంతం చేయటం తప్పు నువ్వు ఖచ్చితంగా రావాలి నువ్వు నమ్మా నువ్వు నమ్మాల్సిందే నువ్వు కూర్చోవాల్సిందే డబ్బులు ఇస్తా తీసుకో సిమెంట్ కట్టలేస్తే తీసుకో లేకపోతే కులం నుంచి వెలేస్తావు నేను బతకనే ఇది తప్పు ఇది తప్పు ఒకవేళ అలా ఎవడు అజయ్ బాబు మాట్లాడినా అది మేము అలా ఎప్పుడు చేయం ఒకవేళ అలా ఎవడన్నా చేశాడంటే బుద్ధితో కూడు వాడికి బైబుల్ అర్థం కాలేదు అని అర్థం యేసుక్రీస్తు ప్రభుని చంపిందే మతం సరే ఓపెన్ గా ఇప్పుడు చెప్తాను ఇదే సిచ్యువేషన్ నేను చూశాను కాబట్టి ఈ రోజు హిందువుల మాట నేను అడగలేదమ్మా ఆ సిచ్యువేషన్ మీరు చూస్తుంటే అలా మాట్లాడడం చెప్పు తీసుకుని అక్కడే కొట్టే వారికి బైబుల్ అర్థం కాలేదు దాదాపు ఒక అరవై డెబ్బై మంది అరవై డెబ్బై మంది సిలువ సిలువ గుర్తు తోటి సిర్తుతోటి నేను చెప్తాను నేను చెప్తాను సార్ ఎందుకంటే డబ్బులు ఇవ్వలేదు లంచం ఇవ్వలేదు నేను కూడా చెప్తాను లంచం ఇవ్వనవసరం లేదు డబ్బులు ఇవ్వన ఇవ్వనవసరం లేదు ఎందుకంటే హిందువులు కూడా ఎప్పుడు కూడా మా హిందువుల్లోకి రండి అని చెప్పేసి ముస్లిం చెప్పేసి మీరు ఇప్పుడు అయ్యప్ప వేస్తారు కదా అయ్యప్ప మాల వేసినప్పుడు నల్లని వస్త్రాలు ధరిస్తారు వాళ్ళు చెన్నెళ్ళ స్నానాలు చేస్తారు శవం దగ్గరికి వెళ్లరు మాంసం ముట్టుకోరు మారితో కాపురం చేయరు ఇరుముడి అక్కడికి వెళ్లే వరకు తీరు భజనలు చేస్తారు భిక్ష తీసుకుంటారు వాళ్ళకి కోడి మాసం కోరే సన్నం పెడుతున్నారంటే వస్తారమ్మా రాత్రిపూట బాల్లాడి దగ్గరికి వచ్చేవండి నాకు మీరంటే ఇష్టం దగ్గరికి రమ్మంటే వస్తారా వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి కదా క్రిస్టియానిటీ అనేది కూడా ఒక నిష్టమ్మా మాకు కొన్ని పద్ధతులు ఉంటాయి ఒకవేళ మీకు మీరు ఏమంటున్నారు మత ప్రచారం చేయమని మాకు లేదంటున్నారు అది పూర్తిగా తప్పు తల్లి ఎందుకో తెలుసా ఇస్కాన్ సంస్థ వాళ్ళు ఫారిన్ కంట్రీస్ లో ఏ రోడ్డు మీద చూడండి భగవద్గీత తీసుకెళ్లిచ్చి మూడు వందల డెబ్బై రూపాయలు కొనండి నన్ను అడిగారు ఒక వ్యక్తి వచ్చి నా క్వశ్చన్ మీరు పూర్తిగా నన్ను చెప్పనే ఉంది మీరు కూడా మత ప్రచారం చేస్తారు మీరు కూడా గుంటూరులో సాక్షాత్తు ఎమ్మెల్యే అడ్డుకుంది మెడ్ రోడ్ల మీద ట్రాఫిక్ లో ఏంటి మీరు చేసేది అని అదే అదేందమ్మా ఏమని భగవద్గీతను చూపించుకుంటా కృష్ణుడు గురించి చెప్పుకుంటా ఇవి కొనండి అనుకుంటా నడి రోడ్ల మీద బస్సులు పెట్టుకొని మరి మత ప్రచారం కదా అందుకే అంటున్నాను నా క్వశ్చన్ మీరు పూర్తిగా ఇంట్లేదు ఎందుకంటే మీరు సువార్థను పట్టుకొని ప్రచారం చేయొచ్చు ఎందుకంటే దాన్ని నమ్మిన వాళ్ళు దాంట్లోకి వస్తారు ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళని ఎవ్వరూ ఆపలేరు కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చెప్పాల్సింది సువార్త గురించే చెప్పాలి కదా అయితే నేను విన్నదే నేనేం ఏమడుగుతున్నానంటే వాళ్ళు చెప్పేది ఏం చెప్పారంటే లగచర్ల ఘటన జరిగినప్పుడు మేము మీడియా వాళ్ళం వెళ్తున్నప్పుడు ఆగి మరీ విన్నాం అక్కడ ఏం చెప్తున్నారంటే మీరు ఆ రాళ్లకు పూజ చేస్తే వచ్చే ఫలితం ఏంటి మీకు ఆ రాళ్లను కాళ్ళ కింద తొక్కండి అయ్యి దేవుడు కాదు ఉట్టి మట్టి రాళ్లను మీరు పూజ చేస్తున్నారు ఎవరు చెప్పారు మీకు అది అక్కడ దయ్యాలను నమ్మమని అంటే అలా చెప్పడం అలా పోర్ట్రేట్ చేయడం తప్పు అని అడగొచ్చు కదా ఉంటది సార్ తప్పు అది కదా మీరు అలా మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా క్రీస్తు అర్థం కాల నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంది అంటారు అలాంటి వాళ్ళ వల్లే కూడా ఈ కూడా వస్తున్నాయి సార్ అవునా అది నేను అడిగేది ఎందుకంటే ఏదో లంచం ఇచ్చి లాగడం కాదు సరిగా చెప్పలేకపోవడం ఇప్పుడు నువ్వు నమ్ముకున్న దేవుడి దగ్గరికి వచ్చి ఆయన రాయి అని అంటే నన్ను చెప్పు తీసుకుని కొడతారు నీ ఏడిపోయింది నువ్వు ఏడవరావు ఎట్లా ఉంటాయి పరాయి దేవుడి గురించి నీకెందుకు కదా పద్ధతి ఉండాలి నేను ఒక దేవుని నమ్ముతున్నప్పుడు నా దేవుడి గురించి అది నేను అడిగేది అందుకు ఇంకొక విషయం ఏంటంటే కూడా ఇప్పటి వరకు ప్రవీణ్ పగడాల గారు తనకు సెక్యూరిటీ అడగలేదు థ్రెట్టింగ్ కాల్స్ వచ్చినా కానీ ఓకే తను సెక్యూరిటీని కూడా పెట్టుకోలేదు ఆ విషయంలో కొంచెం మీకు కూడా ఒక థ్రెట్టింగ్ పడుతుంది నేను ఎప్పటికే చట్టం అనే చట్టంలో పెట్టేశాను వాళ్ళని పెట్టేశారు నేను నా మీద ఏగవాల పోలీసులను అడుగుతారు ముందు మీకు కంప్లైంట్ ఇచ్చి మీరు అజయ్ బాబుని నరికేశారమ్మా అనుకోని కొంచెం ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసే ప్రశ్న ఏంటంటే అజయ్ బాబు మీద దాడి చేసింది అవడు అని అడుగుతారు రెండవది తనకి ప్రాణభయం ఉంది అని చెప్పి పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులు ఏం చేస్తున్నారు గాడిదల కాస్తున్నారా అని అంటారు మీరు నా పని నేను చేసేసాను ఆల్రెడీ నెక్స్ట్ నన్ను నేను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో తెలుసు నలుగురితో బయటకు వెళ్తాను జాగ్రత్తగా ఉంటాను చీకటి పడితే ఒంటరిగా బయటికి వెళ్ళను నా ఫ్యామిలీతో నేను ఉంటాను ఎవడైనా నా దగ్గరికి వస్తే రావడమే వాడికి తిరిగెళ్ళడం ఉండదు ఎందుకంటే క్రీస్తు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించే సిద్ధాంతం కొంతమందికి తెలుసు నేను దాన్ని ఎలా నమ్ముతానంటే ఒక చెంప మీద నేను కొడితే రెండో చెంప చూపి అని క్రీస్తు అన్నది తన్నుల దిన కాదు ఎవడన్నా ఒకడు బలవంతంగా నీ చెంప మీద కొడితే వాడిని చూసి భయపడి పారిపోవద్దు రెండో చెంప చూపించేంత ధైర్యం చూపించి వాడి దగ్గర అని నేను నమ్ముతాను భయపడ్ను తల్ భయపడరు ఓకే సార్ ఒక చిన్న మాట అడుగుతాను సార్ ఈ రోజు మీకేదాన్ని జరగబోతుంది అని తెలిసినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్గా మీ భార్యగా మీ అర్ధాంగిగా తను ఎలా రియాక్ట్ అవుతారంటారు అమ్మా చాలా బాధపడుతుంది ఇప్పుడు బయటకు వెళ్ళాను ఇందాక నేను బయటకు వస్తుంటే మా వదినమ్మ ఫోన్ చేసింది వాళ్ళతోటి వాళ్ళు బయలుదేరాడు దేశాన్ని ఉద్ధరించడానికి మళ్ళీ రైతు ఇంటికి వచ్చేసరికి మేము చచ్చేమో బ్రతికేమో కూడా ఆయన అంతే అని చెప్పి బాధపడతా ఉంది బాధపడతా ఉంది మీరు మీ సార్ ఒకవేళ ఇలాగే చేస్తా ఉంటే మీరు మాత్రం ఊరుకుంటారు ఎవ్వరమైన అదే అంటే ఆడపిల్ల మనస్తత్వం అట్లా అంటే నేను ఎందుకు అడిగే ఈ క్వశ్చన్ అంటే సార్ మీకు ఎలాంటి ఆపదలు రావు రాకూడదు కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము నేను మీడియా ముఖంగా నేను కూడా ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని నాకేమి జరగదు ఖచ్చితంగా ఖచ్చితంగా సార్ ఎందుకు అడిగానంటే సార్ మరి ప్రవీణ్ పగడాల గారు ఎంతగా అంటే తనది హత్య అని ఒక పరంగా ప్రమాదవశాత్తు జరిగిన మరణం అనేది ఒక పరంగా ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు అందరి జనాలలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంత హాట్ టాపిక్ జరుగుతుంది మరి ఎందుకు అంటే అందరు అంటున్న మాట నేను అడుగుతున్నా మిమ్మల్ని ఎందుకు తన భార్య పోస్ట్ మార్టం రిపోర్ట్ వద్దంటుంది బయటికి తీసుకురావద్దు అంటుంది ఇంకొకటి ఈ ఇష్యూని కూడా పెద్ద చెయ్యొద్దు అసలు ఈ ఇష్యూని ఇంతటి వదిలేయండి అన్నారు మీడియా అక్కడికి వెళ్తే మీడియా ముందు కూడా మాట్లాడడానికి ఒప్పుకోలేదు నన్ను ఎవరో చంపేస్తారు బయట నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఐదేళ్ల పాప సంవత్సరం బాబు నా బిడ్డను కూడా చంపుతానని కొన్ని రోజులుగా బెదిరిస్తున్నారు అనుకోండి చేస్తారు చెప్పండి ఆ ప్లేస్ లో ఉంటే మీ పిల్లల ప్రాణం ముఖ్యం అనుకుంటారా పోయిన వాళ్ళు మాకు ధైర్యంగా లేరు అన్నప్పుడు అంతే కదమ్మా ఈరోజు వాస్తవంగా నేను కాదు మాట్లాడాల్సింది ప్రవీణ్ పగడాల గారి బ్రదర్ మాట్లాడాలి వాళ్ళ ఫాదర్ మాట్లాడాలి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాట్లాడాలి కానీ నేను కొట్లాడుతున్నాను వాళ్ళు ఎవరు కూడా బయటికి రావట్లేదు వాళ్ళ థ్రెట్నింగ్స్ వాళ్ళకు ఉన్నాయమ్మా అంటే ఆడపిల్లలకి ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలే ఒక ఆడబిడ్డ చంపిన భర్తను ఎవరిని చంపినా వాళ్ళని క్షమిస్తున్నాను వదిలేయండి అంటుంది ఎంత గొప్ప

అంటే వాళ్ళు ఎలా అంటే వాళ్ళ అంటే వాళ్ళ బాధ ఎలా ఉంది తన ఏదైనా యాక్షన్ తీసుకునే మూమెంట్ లో ఉన్నారా అమ్మా వద్దనుకుంటున్నారు కుటుంబానికి ఏదైనా కష్టం వస్తే మా ఆయన ఉన్నాడు అని ధైర్యంగా ఉండే తల్లి ఇప్పుడు ఆయనే లేడు కాబట్టి ఏం చేయగలుగుతుంది మీరు ఒక ఆడబిడ్డగా ఆలోచించాడగండి అంటే ఇప్పుడు వాళ్ళ తరఫున మీరు పోరాడుతున్నారా ఖచ్చితంగా అమ్మా ఖచ్చితంగా ఇది తేలేంత వరకు పోరాడుతున్నారు ఒక నోటీసులు ఇచ్చి నన్ను సెంట్రల్ జైలుకి పంపిన బయటికి రాగానే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను నేను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేది నాకు తెలియదు కానీ మా ఆవిడకి రాత్రి చెప్పాను నేను తెలంగాణ ఉద్యమంలో చెర్లపల్లి జైల్లో ఉన్నాను నేను ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళబోతా అది తెలంగాణ ప్రజల కోసం ఇది నా క్రైస్తవ సమాజం కోసం కోసం దేవుని కోసం ప్రాణాలు ఇచ్చిన ఎంతో మంది ఉన్నారు ఒకవేళ నేను ఒక వారం జైల్లో ఉండొస్తే అది నీకు హాన్ అనుకో నా భర్త క్రైస్తవ సమాజం కోసం జైలుకి వచ్చిండని సంతోషపడు దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు మా అన్నలు నన్ను బెయిల్ మీద బయటకు తీసుకొస్తారు మా అన్నయ్య రెండో అన్నయ్య నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రెసిడెంట్ ప్రస్తుతం ఆయన భారతీయ జనతా పార్టీలో మజ్దూర్ సెల్కి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు పార్టీ బాధ్యతలు స్వీకరించబోతున్నారు మూడు నాలుగు లక్షల జనబలం మా కుటుంబానికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వరంగల్ గానీ మహాద్ గాని నాకు క్రైస్తవులు అండగా రాకపోతే బొట్లు పెట్టుకున్న హిందువులు నా చుట్టూ నిలబడతారు వచ్చి నన్ను కాపాడడానికి అంత బలమైన ఫ్యామిలీ మాది నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోగలను ద సేమ్ టైం ఏదైనా జరిగినందు జరిగినా దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను నేను ఓకే సార్ అంటే ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ మతంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు ఆయనకి ఎంతో గౌరవ మర్యాదలు ఉన్నాయి వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఉన్నాయి ఎందుకంటే ఈ రోజు ఆమె బయటికి రాకపోవడానికి కారణం కూడా అదే ఎందుకు ఇష్యూ చేసుకోవాలి నా పిల్లలకి ఎందుకు థ్రెడ్ తెచ్చి పెట్టుకోవాలి అని చెప్పేసి తను ఆలోచిస్తున్నారు గొప్పగా ఆలోచిస్తున్నారు కాకపోతే ఒక కోణంలోనేమో సాధారణ మరణం అంటున్నారు అంటే యాక్సిడెంటల్ గా జరిగింది ఒక కోణంలో మీరు అంత క్రైస్తవులంతా కలిసి లేదు ఇది హత్య అంటున్నారు ఒకవేళ గనక ఇది హత్య కాదు నిజంగానే యాక్సిడెంటల్గా జరిగింది అని చెప్పేసి రిపోర్ట్ కనుక వస్తే ఇదే తేలితే మీరు చెప్పే సమాధానం ఏంటి సార్ ఎందుకంటే వాళ్ళ సంబంధించింది కదా నేను నమ్మలేను ప్రవీణ్ పగడ అలా వేరు నేను వేరు అని అనుకోని ఇప్పుడు నేను ఆయన అన్నను తమ్ముడు అని అనుకుంటాను నేను యాక్సెప్ట్ ప్రభుత్వం ఒకవేళ అలా తీసుకొచ్చినా నేను యాక్సెప్ట్ చేయలేను ఇంకా చట్టపరంగా ఇంకేమైనా దారులు ఉన్నాయని వెతుకుతాను ఇంకా వెతుకుతారు దీని మీద ఇంకా రిసెర్చ్ చేస్తూనే ఉంటాను చేస్తూనే ఉంటాను ఇంకొకటి ఏంటంటే సార్ చివరిగా మిమ్మల్ని అడుగుతున్నాను ఇలా క్రైస్తవుల మధ్య హిందువుల మధ్య ముస్లింల మధ్య మొన్న కూడా చెప్పారు ముస్లిం అతను కూడా మాట్లాడడం జరిగింది నేను పేరు ప్రస్తావించదలుచుకోలేదు నేను బెదిరించిన మాట వాస్తవమే కానీ అది అంతటితోటి నేను వదిలేశాను నేను నేను ఒక మనిషిని హత్య చేసే అంత దాకా నేను వెళ్ళను అని చెప్పేసి తను చెప్పడం జరిగింది ఇప్పుడు కేవలము ఒకవేళ ప్రవీణ్ పగడాల గారిని చంపాలి అనుకుంటే తెలంగాణలోనే తను ఉండేది హైదరాబాద్లోనే అక్కడ కూడా సాధ్యమే కానీ ఇక్కడ రాజమహేంద్రవరం వరకు వచ్చిన తర్వాత ఇక్కడ చంపాలనే ఆలోచన ఎట్లా పుట్టింది అంటే దీని వెనకాల ఇటు ఏపీ వాళ్ళు ఉన్నారంటారా ఇన్వెస్టిగేషన్ చేయకుండా నేను పోలీస్ ఆఫీసర్ని కాదు నాకు తెలిసిన అనుమానాలు అంతే అంటే ఎక్కడైనా ఉండొచ్చు ఏదైంది ఎస్పీ గారు చెప్పాలి ఐజీ గారు చెప్పాలి నేను స్టేట్మెంట్ ఇవ్వలేను కదమ్మా అనుమానం ఉంది అని చెప్తున్నాను తప్ప ఇదే నిజమంటే నేను ఆధారం ఇవ్వాలి మరి అక్కడ కూడా ఆధారాలు ఇవ్వాలి నేర్పించాలంటే ఆధారాలు కావాలి నాకున్న అనుమానాలు చెప్తున్నాను మీకున్న అనుమానాలు మాత్రమే చెప్తున్నాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఎందుకంటే మళ్ళీ కూడా మా హిట్టి ద్వారా కోరుకుంటున్నాము ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతించాలి కానీ ఇవి ఇంకా మత కల్లో కల్లోహాలకు దారి తీయకుండా ఉండాలని కోరుకుంటున్నాము ఇంతటితోటి కూడా ఏం జరిగింది అని అసలు నిందితుల్ని పోలీసులు మాత్రము పట్టుకోవాలి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము ఖచ్చితంగా కోరుకుంటున్నాం మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन शौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन